ప్రభునందు మరణాత విశ్వాస సమాజం అనే ఈ టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి సందేశము దానియేలు గ్రంథములో నుండి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమగునుగాక, ధైర్యం తెచ్చుకొమ్ము, ధైర్యం తెచ్చుకొమ్మని నాతో చెప్పెను. అతడు నాతో ఇట్లనగా ఇట్లనగా నేను ధైర్యం తెచ్చుకొని నీవు నన్ను ధైర్యపరిచితివి గనుక నా ఏలిన వాడవైన నీవు ఆజ్ఞ ఇమ్మని చెప్పితిని. అతడు నేనెందుకు వచ్చి నీ యొద్దకు వచ్చితునో అది నీకు తెలిసినదా అని మరి దానియేలుతో అక్కడ దేవుని యొక్క దూత మాట్లాడినట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు గనుక భయపడకము, నీకు శుభము కలుగునుగాకని ధైర్యం తెచ్చుకోము, ధైర్యం తెచ్చుకోము అని అతడు నాతో చెప్పెను అని దానియేలు ముమ్మారు ఈ మాట చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అంటే దానియేలు అనేక దినాలు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎందుకని ప్రార్థన చేశారు అని మనం ఆలోచన చేస్తే ఒక సంగతి ఆయనకు బయలుపరచబడింది.
గొప్ప యుద్ధము జరుగునున్న సంగతి నిజమేనని గ్రహించిన దానియేలు దానిని ఇంకా పూర్తిగా తెలియచేయమని, దానిని గ్రహించే శక్తి నాకు దయచేయమని దేవుని సన్నిధిలో దానియేలు ఆ దినములలో మూడు వారాలు దుఃఖప్రాప్తుడిగా ఉండి మూడు వారములు గడుసు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేకయుంటిని అని మరి దానియేలు మాట్లాడుతున్నట్లుగా మనం ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మాంసము కానీ ద్రాక్షారసము కానీ నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములు కూడా నేను చేసుకోలేదు అని దానియేలు చెబుతూ వచ్చారు. ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించవలసినంతగా ప్రార్థిస్తున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు చేసే మేలుల కొరకు కనిపెట్టి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని ఖచ్చితంగా దర్శిస్తారు అనటానికి ఈ దానియేలు గ్రంథములో మనం ఈ లేఖనాల ద్వారా ఆ విషయాలు తెలుసుకుని మరి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. అందుకనే ఇక్కడ అనేక దినాలు అంటే మూడు వారాలు మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నందువల్ల అతనిలో ఉన్నటువంటి బలమంతా కూడా సన్నగిల్లిపోయింది. అతడు నిలబడడానికి తగినంత శక్తి లేదు. అందుకే ఆయన నిలబడలేనటువంటి పరిస్థితిలో ఉన్నట్లుగా మనం ఈ లేఖనాలలో చూస్తూ ఉన్నాం. మనం తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, నేను అతని మాటలు విని నేను నేలను సాష్టాంగపడి గాఢ నిద్ర పొందిన వాడనైతిని. అప్పుడొకడు చేతితో నన్ను ముట్టి నా మోకాళ్లను అరచేతులను నేల మోపి నన్ను నిలవబెట్టి అనే మాట మనం చూస్తున్నాం. దానియేలు సాష్టాంగపడి ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది.
మరి అతని దగ్గరకు వచ్చినటువంటి దేవుని యొక్క దూత అతన్ని ముట్టి గాఢ నిద్ర పొందిన వాడి వలె ఉన్నటువంటి దానియేల్ని ముట్టి మరి మోకాళ్ళను అరచేతులను నేలను మోపి దానియేల్ని నిలవబెట్టి, దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలవబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనుమని చెప్పాడు దేవుని దూత. అతడి మాటలు నాతో చెప్పగా నేను వణుకుచూ నిలవబడి తిని. అప్పుడు అతడు, దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని అని మరి దేవుని దూత అక్కడ గాబ్రియేలు దూత చెబుతున్నట్లుగా ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. దానియేలు ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ప్రారంభించాడో ఆ మొదటి వారములోనే, మొదటి దినమునే ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది అనేటువంటి జవాబు తీసుకుని వచ్చాడు గాబ్రియేలు దేవదూత. మరి ఆ మాటలు ఇక్కడ దానియేలుకు తెలియజేస్తూ ఉన్నాడు. దానియేలుతో చెబుతున్నటువంటి ఆ మాటలు ఏంటి అంటే, నీవెప్పుడైతే ప్రార్థన చేయటానికి నువ్వు దేవుని సన్నిధిలో నీ మనసును అప్పగించి నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభించావో ఆ మొదటి దినమునే నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. మరి నీకు జవాబు తీసుకురావటానికి నేను బయలుదేరాను. నీవు బహుప్రియుడు కనుక నేను నీ యొద్దకు పంపబడ్డానని కూడా మరి గాబ్రియేలు దేవదూత అక్కడ దానియేలుతో చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడు ఆలకించి మరి దానియేలుకు ఎలాంటి జవాబును పంపించారో అలాగే మరి దేవుని సన్నిధిలో గడుపుతున్నటువంటి మనకు కూడా ఆ విధంగానే దేవుడు తన జవాబును పంపిస్తాడు అనటంలో ఏమాత్రము కూడా సందేహం లేదు. అందుకనే ఇక్కడ మనం గమనిస్తే దానియేలులో బలం తగ్గిపోయి నిలబడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దానియేలును కాళ్ళును చేతులను ముట్టి మరి నిలవబెట్టినట్లుగా మరి ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడు గనుక మరి భయపడకుము, నీకు శుభము కలుగుతుంది అనే మాట దానియేలుకు ఎంతో ధైర్యాన్ని తెచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చాలాసార్లు మనం చేసేటువంటి కార్యక్రమాల్లో కావచ్చు, మనం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో కావచ్చు, చాలాసార్లు దారి తప్పిన పరిస్థితులు, మనలను దారి తప్పించినటువంటి పరిస్థితులు, మనంతట మనముగా దారి తప్పి సరైన నిర్ణయాలు తీసుకోకుండా అనేక సార్లు బలహీనమైనటువంటి పరిస్థితులు మన జీవితాల్లో కూడా ఏర్పడుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితుల్లో ఇదిగో ఇక్కడ దానియేలుకు దేవుడు పంపించిన సమాచారం ఎంత గొప్పగా ధైర్యపరిచిందంటే, నీవు బహుప్రియుడు గనుక భయపడకుము, నీకు శుభమౌనుగాక శుభమౌనుగాక, ధైర్యం తెచ్చుకో ధైర్యం తెచ్చుకోమని మరి దేవుడు పంపించిన ఆ సమాచారాన్ని బట్టి దానియేలు ధైర్యం తెచ్చుకున్నట్లుగా మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యాన్ని కోల్పోయినటువంటి మానవుడికి ధైర్యం అనేది దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది. అంతేకాకుండా ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఏదైతే ఆశించాడో ఆశించినటువంటి దానికి తగిన ఫలాన్ని, ప్రతిఫలాన్ని కూడా మరి జీవము కలిగినటువంటి దేవుడే ఆశించిన వారికి అనుగ్రహించేటువంటి దేవుడు అని మరి ఆ దైవ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఉదాహరణకి యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము మూడవ వచనం మనం చదివితే, చడలిన చేతులను బలపరుషుడి, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరుషుడి, తత్తరిల్లు హృదయాలతో ఇట్లనుడి.
ఏమంటున్నాడు? భయపడక ధైర్యము ధైర్యముగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండనను చేయు దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. గ్రుడ్డివారు కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పువలే గంతులు వేయును, మూగవాని నాలుక పాడును, అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును, ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గల పుట్టును, నక్కలు పండుకొనిన వాటి ఉనికి పట్టులో జమ్మును తుంగగడ్డియు మేతయు పుట్టును అని ఈ లేఖనంలో మనకు తెలియజేస్తూ ఉన్నారు. చడలిన చేతులు అంటే అక్కడ మనం ఏం చూసామంటే, అనేక దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినటువంటి దానియేలు యొక్క చేతులు చడలిపోయినట్లుగా, బలహీనమైపోయినట్లుగా మరి ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. తొట్టిల్లు మోకాళ్ళు అంటే మోకాళ్ళలో బలం లేదు, శక్తి లేదు, నిలబడలేనటువంటి పరిస్థితిలో ఉంటుండగా దేవుడు పంపించినటువంటి దూత వచ్చి మరి దానియేల్ని అరకాళ్ళు అరచేతులు దేవుడే ముట్టి ఆయనను మరి నిలవబెట్టినట్లుగా దానియేలు గ్రంథములో ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా ఇక్కడ తత్తరిల్లు హృదయాలతో ఇట్లనుడి, భయపడుతూ తత్తరపాటులో తొందరపాటులో ఏం చేయాలో తెలియక కలవరపడుతున్నటువంటి హృదయాలతో ఇట్లనుడి అన్నాడు. భయపడక ధైర్యముగా ఉండండి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. గుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పివలె గంతులు వేయును, మోగవాని నాలుక పాడును.
అరణ్యములో నీళ్లు ఉబుకును. అంటే ఇక్కడ ఇవన్నీ కూడా మనం ఏం చూస్తున్నామంటే అసాధ్యము, ఇక సాధ్యము కాదు అనుకున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు సాధ్యపరుస్తున్నాడు. అసాధ్యము అనుకున్నటువంటి కార్యాలన్నింటిలో కూడా దేవుడు అవి సుసాధ్యంగా చేయటానికి సమర్థుడైనటువంటి దేవుడు అని చెప్పి తను తానే రుజువు చేసుకుంటూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఈ లేఖనాల్లో మనం గమనిస్తూ ఉన్నప్పుడు అరణ్యమును ఎండిన భూమియు సంతోషించినట్లుగా, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పములు పూసినట్లుగా, అది బహుగా పూసి ఉల్లసించునని చెప్పినట్లుగా, మరి ఎక్కడైతే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయో ఆ ప్రతికూలతలన్నింటినీ కూడా అనుకూలతగా మార్చగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు మన యేసయ్య, మన ప్రభువు. అందుకనే ఆయన మనతో ఉంటే పడిపోయినటువంటి వారిని లేవనెత్తుతాడు, కృంగిపోయిన వారిని ఉద్ధరించేవాడు, మరి తొట్రిల్లు మోకాళ్లను ఆయన దృఢపరుస్తాడు, తత్తరిల్లు హృదయాలు మరి ధైర్యంగా ఉంటాయి అనటానికి లేఖనాల ద్వారా ఎన్నో విషయాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే బలహీనములు కాకుండా ఏ పరిస్థితుల్లోనూ కూడా మనం ధైర్యంగానే ఉండాలి, కానీ భయపడి బెదిరిపోయే వారముగా ఉంటే మనం చేయవలసినటువంటి కార్యాలు సంపూర్ణంగా చేయలేం. చాలాసార్లు మన జీవితాల్లో కూడా చేయవలసిన సమయంలో ఆ పనులు చేస్తుంటే ఎంత బాగుండేది కదా, అది చేయలేకపోయాము, ఇప్పుడు చేయటానికి అవకాశం లేదు, అనుకూలత లేదు అని అనేక సార్లు మరి దుఃఖపడినటువంటి సందర్భాలు, బాధపడినటువంటి సందర్భాలు, ఈ విధంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు ఎన్నో మన జీవితాల్లో ఎదురవుతూ వస్తున్నాయి. అటువంటి సమయంలో కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, భయపడక ధైర్యముగా ఉండండి, దానియేలు నీకు శుభం కలుగుతుంది, నువ్వు ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో అని దేవుడు మరి దానియేలుతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు చేసేటువంటి కార్యాలు ఎలా ఉంటాయి అంటే, ఉదాహరణకి ఒకసారి ఒక దైవజనుడు తనకు అవసరమైనటువంటి కార్యము కోసం ఎన్నో దినాల నుంచి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, దేవుని యొక్క ఆరాధనా మందిరాన్ని నిర్మించిన తదనంతరం ఆ మందిరములో మరి అనేకమైన బుక్స్ పెట్టుకోవటానికి, ఫైల్స్ పెట్టుకోవటానికి, కొన్ని కొన్ని మరి రహస్యంగా ఉంచుకోవాల్సినటువంటి పత్రాలు, బుక్స్ ఇవన్నీ కూడా భద్రంగా దాచుకోవటానికి ఒక బీరువా కావాలని ఎన్నో దినాల నుంచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు ఆ దైవజనుడు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఈ విధంగా అనేక దినాలు ప్రార్థన చేస్తేనే కానీ దేవుడు ఇవ్వడా అంటే, ప్రార్థించి పొందుకున్న దానిలో ఉన్న తృప్తి మరొక దానిలో రాదండి. ప్రార్థించి పొందుకోవటంలో ఉన్నటువంటి తృప్తి ఊరికే వచ్చిన దానిలోంచి రాదు. అందుకనే ఆయన గొప్ప దైవజనుడు, ఆయన పేరు బిల్లీ బ్రేమ్ అనేటువంటి దైవజనుడు. ఆయనకు కావలసినటువంటి ఆ పెద్ద బీరువా కోసం అనేక దినములు ప్రార్థిస్తూ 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 ఉండగా ఆయనకు ఒక శుభ సమాచారం తెలిసింది. ఏంటి ఆ శుభ సమాచారం అంటే, ఎవరో ఎక్కడో మరి వాళ్ళ ఇంట్లో సామాన్లు లేక ఏదో ఒక ఆఫీసులోను మరి అది మార్చుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో అది ఆ పాత సామాన్లన్నీ కూడా మరి వేలం వేస్తూ ఉన్నారట. వేలం వేస్తూ ఉంటే అనేకులు వచ్చి ఆ వేలం పాటలో ఆ వస్తువులు పాడుకుని తీసుకెళ్తున్నారు. ఆ సందర్భంలో మరి వేలం పాటలో తన దగ్గర ఉన్నటువంటి డబ్బులతో తనకు కావాల్సినటువంటి ఆ బీరువా వేలంపాటలో పాడుకోవాలని వెళ్ళాడు. కానీ ఈయన దగ్గర ఉన్నవి ఆ రోజుల్లో మూడు రూపాయలు. ఈయన దగ్గరున్న మూడు రూపాయలు అయితే మరొక వ్యక్తి దానిని నాలుగు రూపాయలకి ఆయన వేలంపాటలో పాడుకున్నాడు. పాడుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళతో కూడా కొంతమంది పనివాళ్ళు లేక స్నేహితులు, బంధువులు, సహకరించే వాళ్ళు ఎవరో ఉన్నారు.
ఆయన ఏదో కొంచెం ధనవంతుడు, ఆ యొక్క పలుకుబడిని బట్టి ఆ ధనాన్ని బట్టి ఆయనకు సహకరించే వాళ్ళు ఉండటాన్ని బట్టి ఆయన పాడుకున్న వేలంపాటలో ఆ బీరువాను రెండెడ్ల బండి మీద ఎక్కించుకుని మరి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే మరి ఈ దైవజనుడు అక్కడతోటి దాన్ని వదిలిపెట్టుకోలే. ఆయన వాళ్ళు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటే దాని వెనకాలే వెళుతూ, దేవా నాకు కావలసింది నీవు నాకు ఇస్తావు, నువ్వు తప్పనిసరిగా నేను కావాలనుకుని ఈ బీరువా కొరకు ప్రార్థన చేశాను, నాకు కావలసింది ఇది, ఈ వస్తువును నీవు నాకు ఇస్తావు అని చెప్పి దాని వెనక వాళ్ళు ఆ బండి మీద వేసుకెళ్ళిపోతూ ఉంటే దాని వెనకాలే ఈయన నడుచుకుంటూ, అది నాకిచ్చిన బీరువా నాదే, అది నాదే, అది నాదే, అది నాదే అనుకుంటూ కూడా వెళుతున్నాడట. చూడండి, వాళ్ళు కూడా చాలా అపహాస్యంగా నవ్వులాటలతో నవ్వుకుంటూ మరి ఇతనేదో కొంచెం తేడాగా కనపడుతున్నాడు అనుకున్నట్లుగా మాట్లాడుకుంటూ వెళుతూ ఉన్నారు. అలాగున తీరా వాళ్ళు ఏ ఊరు ఎక్కడికో వెళ్ళారో అక్కడ దాకా ఆయన నడుచుకుంటూనే వెళ్ళిపోయాడు. తీరా వాళ్ళ ఇంటి దగ్గర దించి దానిని లోపల పెట్టబోతే అది వాళ్ళ గృహంలోనికి ఆ బీరువా వెళ్ళలేదట. ఎందుకనంటే దీని సైజు వేరు, వాళ్ళ గుమ్మాల సైజు వేరు. అంత ఎత్తుందా బీరువా, అది లోపలికి వెళ్ళకపోతే వారుకున్నటువంటి గుమ్మాలు పగలగొట్టి మరలా దీనికోసం ఏదన్నా రిమోల్డింగ్ చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది తెచ్చిన దానికంటే కూడా అనుకుని అప్పుడు వాళ్ళు వెనక ముందు ఆలోచన చేస్తూ ఉంటే ఈలోగా ఆయన ఆ వేలంపాట పాడుకున్న ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ బీరువాను నాకు ఇప్పించండి, అది మాకు సరిపోతుంది, మా చర్చిలో సరిపోతుంది, మా చర్చిలోకి ఉపయోగపడుతుంది, మాకు ఇప్పించండి అని చెప్పి ఆయన వెనకాల వెళ్ళి అడిగాడట. సరే, మేము నాలుగు రూపాయలకు పాడుకున్నాం కాబట్టి ఆ నాలుగు రూపాయలు ఇచ్చేసి తీసుకెళ్ళు అని చెప్పి అన్నారంట. అయ్యా నాలుగు రూపాయలు ఉంటే నేను అక్కడే పాడుకుని నేను తీసుకెళ్ళేవాడిని కదా, మరి ఆ నాలుగు రూపాయలు లేనందువల్ల నేను ఇక్కడి వరకు మీ వెంట వచ్చాను, నా దగ్గర ఉన్నవి మూడు రూపాయలే కాబట్టి ఆ మూడు రూపాయలు నీకు ఇచ్చేస్తాను, అది మాకు ఇచ్చేయండి అంటే తీసుకెళ్ళిపో అన్నారంట. మూడు రూపాయలు తీసుకుని తీసుకువెళ్ళటానికి నా దగ్గర మనుషులు లేరు, సహకరించే వాళ్ళు లేరు, మీరే మీ మనుషుల ద్వారా దానిని మా దగ్గరికి పంపించేసేయండి అంటే, చూడండి వాళ్ళు మరలా తిరిగి దానిని ఆ దైవజనుడు యొక్క మరి ఆ చర్చిలోనికి తీసుకొచ్చి అది ఎక్కడ పెట్టాలో అక్కడ అమర్చేసి వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారంట. అంటే దేవుడు చేసేటువంటి ఆశ్చర్యమైనటువంటి ఆ కార్యాలు ఎలా ఉంటాయంటే మన కంటికి కనపడనివి, చెవికి వినబడనివి, మనిషి హృదయానికి గోచరము కాదు అని చెప్పి దైవలేఖనం సెలవిస్తూ ఉంది. అలాగనే దానియేలుతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, దానియేలు నీవు బహుప్రియుడవు గనుక నీవు నీకు శుభము కలుగుతుంది, నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యం తెచ్చుకో అని మరి దానియేలుతో దేవుని యొక్క దూత చెప్పినట్లే ఇక్కడ దైవజనుడైనటువంటి బిల్లీ గ్రాహం గారి యొక్క జీవితంలో కూడా ఆయనకు కావలసినటువంటి ఆ బీరువాను ప్రార్థన ద్వారా ఆయన పొందుకున్నట్లుగా మరి ఆ సాక్ష్యాన్ని మనం వింటూ వచ్చాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో ప్రార్థించిన తదనంతరం తప్పనిసరిగా ఆ కార్యము దేవుడు చేస్తాడు అనటానికి మనకు ఎంతో విశ్వాసం, ధైర్యం కావాలి. ఆ ధైర్యము, ఆ విశ్వాసము, ఆ నమ్మకం దానియేలులో ఉన్నాయి కాబట్టి ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లోనైనా దానియేలు మరి విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు కనుక మరి దేవుని యొక్క దూత చెప్పిన మాట మనం గమనిస్తే, దానియేలు నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభము కలుగునుగాక, శుభమగునుగాక, శుభమగునుగాక అని ధైర్యము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకోమని మరి దానియేలుతో చెప్పినప్పుడు దేవుడు చెప్పినట్లే దానియేలుకు ధైర్యం తెచ్చుకున్నాడు.
మరి దేవుడే అతన్ని ముట్టాడు, ధైర్యపరిచాడు, స్వస్థపరిచాడు, బాగు చేశాడు, తను బలపరిచినట్లుగా ఆ లేఖనాల్లో మనం చూస్తూ వచ్చాం. అలాగే నీ నా జీవితంలో కూడా మనం ఏదైతే చేయలేకపోయామని చెప్పి బాధపడుతున్నామో ఆ కార్యాన్ని మరలా దేవుడు చేయటానికైనా సమర్థుడని చెప్పి మనం విశ్వసించి, మనం ప్రార్థించి మన కార్యాన్ని దేవునికి మనం అప్పగించుకుని దేవుని వైపు చూసినట్లయితే తప్పనిసరిగా దేవుడు మన కోరికను తీరుస్తాడు, ఆలోచన యావత్తును సఫలపరుస్తారు, తన కార్యాలు మన పట్ల గంభీరంగా జరిగిస్తారు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో దేవునికి బహుప్రియులుగా ఉండి మరి ధైర్యంగా మనం జీవించి ప్రార్థన చేస్తే దేవుడు ఆ కార్యం తప్పనిసరిగా జరిగిస్తాడు. అట్టి దేవుని మహాకృప మీకు మీ కుటుంబాలకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నీ బిడ్డలు మరింతవరకు నీ మాటలు విన్నారు. వినిన మాటలను నాయన మరి వారి హృదయంలో ముద్రించి భద్రపరిచి నీ మహిమ కొరకు మరి ఆ కుటుంబాలని దీవించి దానియేల్ని ధైర్యపరిచినట్లుగానే నీ బిడ్డల్ని ధైర్యపరిచి నీ సన్నిధిలో నాయన వారు నీకు బహుప్రియులుగా ఉండేటట్లుగా ఆశీర్వదించమని, వారి కుటుంబాల మీద నీ కృప మెండుగా కుమ్మరించమని, మరి కుటుంబాలు కుటుంబాలుగా ఆశీర్వదించబడటానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రాలు, మీకు వందనాలు.